మమ్మ కెత్త మాటని సత్యాన్ని గ్రహించి ఓరు నేడత రోజు ఓరు మారు మనసు పొందడానికి నీ యొక్క సహాయం తుంగ. నిజంగా ఈ యొక్క భూమి పొర్రొ మా యొక్క పాపాన్ని తీసి వాదన బేనో ఇల్లో, ప్రభు అయిన యేసు క్రీస్తు ఒర్రొనే ఇంజోరె మమ్మ నీ యొక్క పెదిటిని మమ్మ ఇగ్గ సువార్తగా మమ్మ కెచ్చి మినం. కాబట్టి మమ్మ తుంగ్త ఈ సువార్త వ్యర్థం ఆదకుండా నిజంగా ప్రతి ఒర్రో మాటతిని ప్రతి ఒర్రో కూడా ఆ యొక్క దానిలో మందని సత్యాన్ని గ్రహించి నిజంగా ప్రతి ఒక్కరు కూడా నేడే ఓరు నిజమైన దేవుటిని తెలుసుకుంటా నీ యొక్క సహాయం తుంగింజోరె ప్రార్థన తుంగనం. నిజంగా చాలా దూర ప్రాంతం నుండి, ఆ యొక్క గుంటూరు ప్రాంతం నుండి ఈ యొక్క మస్జిద్కు వాసి ఈ యొక్క సువార్త కెత్త ఈ యొక్క అన్నలోరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించని కెచ్చనం. ఈ నాటే బెచ్చమంది అత్కు మినోరు, ఓరందరూ కూడా మారు మనసు తుంగ్త నిమ్మ సహాయం తుంగింజోరె యేసయ్య నామంతే ప్రార్థన తుంగనము. ఈ యొక్క నాటే బెచ్చమంది అత్కు బలహీనంగా మినోరు, బెచ్చమంది రోగంతే మినోరు, బెచ్చ పాపంతే ఆ యొక్క వ్యసనంకి మినోరు. ఈ యొక్క సువార్త కేంజి నిజంగా ఓరందరూ మారు మనసు పొందడానికి నీ యొక్క సహాయం తుంగింజోరె యేసు నామంతే ప్రార్థన తుంగనం. ప్రతి ఒర్రో కూడా ఈ యొక్క సౌండ్ ద్వారా బెచ్చమంది అత్కు కేంజనోరు, ప్రతి ఒర్రో కూడా ఈ నాటే మారు మనసు పొందటానికి నిజమైన దేవుడు నిమ్మే తెలుసుకుని నీ సహాయం తుంగింజోరె ప్రార్థన తుంగనం. ఈ నాటిని దీవించ, ఓరు తుంగని వ్యవసాయ పనుని దీవించ, ఓరి పిల్లని దీవించ, ప్రతి ఒర్రోని కూడా దీవించి ఆశీర్వదించని ప్రార్థన తుంగనం. బేనన్నా జబ్బుతే రోగంతే మత్కు ఇంజే యేసు నామంతే ఓరికి స్వస్థ విడుదల దయ తుంగింజోరె ప్రార్థన తుంగనం. ప్రతి ఒర్రో బిడని, ప్రతి ఒర్రో అక్కని, ప్రతి ఒర్రో అన్నని కూడా నీ కైదికి సమర్పించనం యేసయ్య. ప్రతి ఒర్రోని జ్ఞాపకం తుంగ. ఈ నాటిని నీ కైది వాటనము. ఈ నాటే మందని ప్రతి విధమైన ఆ యొక్క బలహీనత, ప్రతి విధమైన ఆ యొక్క సమస్య, ప్రతి దానిని కూడా యేసు నామం నిమ్మ తీసి వాటింజోరె ప్రార్థన తుంగనం. ఈ యొక్క నాటెన్ చుట్టూ నీ కాపుదల, నీ కంచె వాటింజోరె ప్రార్థన తుంగనం. ప్రతి ఒర్రోని కూడా నీ కైదికి సమర్పిస్తున్నాం. ప్రతి ఒక్క అక్కని అన్నని కూడా నిమ్మ జ్ఞాపకం తుంగ. ప్రతి ఒర్రో కూడా నేడత రోజు ఈ నరకడ సమయంతే ప్రతి ఒర్రో లోతిని ప్రతి ఒర్రోని కూడా నిమ్మ దర్శించు ప్రార్థన తుంగనం. మమ్మ తుంగ్త ఈ సువార్త వ్యర్థం ఆదకుండా ప్రతి ఒర్రో కూడా దానిలోని సత్యాన్ని గ్రహించి నిజంగా ప్రతి ఒక్కరూ మారు మనసు పొందడానికి నిమ్మే సాయం తుంగింజొరే యేసయ్య పరిశుద్ధ నామంతే అడిగి బతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. మంచి దేవుడవయ్యా యేసయ్యా, ఎంత మంచి దేవుడవయ్యా. ఏమి లేనప్పుడు ఎంతో దీవించావు, ఉన్నత స్థితి పైన ఉంచాలని చూశావు.
క్లారిటీ బాగా వస్తుంది, వెలుతురు బాగుంది.
నీ ప్రేమకై ఏమివ్వగలను, నీ ప్రేమకై ఏమివ్వగలను, నీ ప్రేమకై ఏమివ్వగలను, నీ ప్రేమకై యేసయ్యా.
యేసునితో నా జీవిత కాలమంతా బ్రతుకుట క్రీస్తే, చావైన మేలే. బ్రతుకుట క్రీస్తే, చావైన మేలే. క్రీస్తుకై హతసాక్షిగా మారినా, క్రీస్తుకై హతసాక్షిగా మారినా, పౌలు వలె సాగెదా, నే సాగెదా యేసునితో నా జీవిత కాలమంతా.
మీ గ్రామానికి సువార్త నిమిత్తం వచ్చి ఉన్నాం. ఎవరైతే యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించాలనుకుంటున్నారో మీ పాపాలు ఒప్పుకొని ఆయనని సొంత రక్షకునిగా అంగీకరించండి. ఎందుకంటే యేసుక్రీస్తు నా యందు పాపం ఉందని మీలో ఎవడు స్థాపించి, ఎవరైతే ఆయన అంగీకరిస్తూ ఉన్నారో వారు పరలోక రాజ్యాన్ని చేరటానికి అర్హులుగా మార్చబడతారు. ఆయన అంగీకరించినట్లయితే నరకానికి పాత్రులుగా మారుతారు. కనుక ఆ యొక్క పరలోక రాజ్యాన్ని చేరటం కోసం మీరందరూ ఆయనకి సమీపంగా ఆయన అంగీకరించడానికి ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. ఆయనకి మీరు దూరంగా వెళ్ళినట్లయితే ఆ యొక్క నిత్య అగ్నిగుండంలో పడతారు. అయా, ఇది ఎల్ల వేళలా అది అగ్నితో కాల్చబడుతూ ఉన్నది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు అని బైబిల్ ప్రకారం చెప్పబడుతుంది. కనుక అలాంటి ఘోరం నుంచి తప్పించుకోవడానికి మీకు ఈ సమయంలో తండ్రి మీరు వచ్చి ఉన్నారు కొంతమంది. కనుక మీకు ఇష్టపూర్వకంగా ఉండేలా, ఆయన అంగీకరించే మనసు ఉండేలా వచ్చి బైబిల్ స్వీకరించండి, కరపత్రాలు స్వీకరించండి. ఏమన్నా మీకు ఏమన్నా తెలియని ఏమన్నా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి. ఎందుకంటే ఇదే గొప్ప అనుకూలమైన సమయం. రేపు నీది కాదు, ఏ రోజు ఏమి సంభవించిద్దో మనకు తెలియదు. కనుక సమయం ఉండగానే ఇది ఒక గొప్ప అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోండి. ఎందుకంటే దేవుడు రాకడ బహు సమీపంగా ఉంది. కనుక మీరు ఆయన రాజ్యాన్ని చేరటం కోసం ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. మీరు ఆ పరలోక రాజ్యం చేరటానికి వారసులవ్వాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. ఆమేన్. నుంచి వీళ్ళు ప్రార్థిస్తారు. కనుక ఎవరైతే ఇంట్లో ఉండి వింటున్నారో ఆసక్తి గలవారు ఉంటే కళ్ళు మూసుకున్నట్లే మీ గురించి ప్రార్థన చేస్తుంటారు. బిడ్డను జ్ఞాపకం చేసుకో.
ప్రేమగల తండ్రి, మా గొప్ప దేవ, ఉన్నతమైన రాజా, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు. వారు పరలోక రాజ్యానికి వారసులు అవడం మీరు సహాయం దయచేస్తురమ్మని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారు ప్రభు తండ్రి రక్షణ భాగ్యాన్ని వారికి దయచేస్తురమ్మని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారు చేస్తున్న ప్రతి ఒక్క పనిని మీరు ఆశీర్వదించండి. వారి వ్యవసాయ పనులను మీరు ఆశీర్వదించండి. వారి బిడ్డలు మరి మీరు ఆశీర్వదించండి ప్రభు. వారి చదువుల్లో ప్రభు తండ్రి వారు చదవడానికి ప్రభు తండ్రి అవకాశాలు మీరు కల్పించండి. అదేవిధంగా వారికి మంచి ప్రభు ఆరోగ్యాలు మీరు దయచేస్తురమ్మని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారికి బిడ్డలు ప్రభు తండ్రి తగిన జ్ఞానం మీరు దయచేస్తురమ్మని ప్రార్థిస్తూ ఉంటున్నాం ప్రభు తండ్రి. వారికి ప్రభు తండ్రి ఎలాంటి అవకాశాలు రావాలో వారికి ప్రతి ఒక్క అవసరం గొప్ప భాగ్యాన్ని వారికి దయచేస్తురమ్మని ప్రభు తండ్రి. చెప్పబడిన ప్రభు తండ్రి ప్రతి ఒక్క మాట కూడా మీరు ఆశీర్వదిస్తురమ్మని, అదేవిధంగా ఈ యొక్క దూర ప్రాంతాల నుంచి ప్రభు తండ్రి వచ్చిన ఆ యొక్క సహోదరులను బట్టి కూడా ప్రార్థిస్తూ ఉంటున్న వారు కూడా ప్రభు తండ్రి ప్రయాసపడి వచ్చి ప్రభు తండ్రి ఆ యొక్క ప్రకటించగలిగే భాగ్యాన్ని మాకు దయచేసినందుకు మీకు ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం. అదేవిధంగా ఈ సమయంలో ప్రభు తండ్రి ఈ సువార్త
తెలుసుకొనరా రండి రండి వినరా రండి, యేసయ్య ఎవరో తెలుసుకొనరా రండి. నీ పాప భారం తొలగించేది యేసయ్యేనండి, మోక్షానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. గిరమే వినుటకురా రండి ఓ సోదరులారా, వేగిరమే విను. సృష్టిని నీవు పూజింపదగునా, భూమి ఆకాశాలను సృష్టించింది యేసయ్యేనండి. నిన్ను నూతన సృష్టిగా మార్చేది యేసయ్యేనండి.
ప్రకటించడానికి వచ్చి ఉన్నారు. ఎవరైనా సరే యేసుక్రీస్తుని అంగీకరించాలనుకుంటే ఇక్కడ వచ్చి బైబిళ్ళు, కరపత్రాలు ఎవరికి అందపోతే వచ్చి తీసుకోవాల్సిందిగా ప్రేమపూర్వక కోరుతున్నాం. చివరిగా ముగింపు ప్రార్థన చేస్తారు పాస్టర్ గారు. ఎవరికైనా ప్రార్థన అవసరాలు ఉన్నా సరే ఇక్కడికి వచ్చి మాట్లాడాల్సిందిగా ప్రేమపూర్వక అడుగుతున్నాం.
ద్వారా కొన్ని మాటల ద్వారా ప్రభా నీ యొక్క వాక్యాన్ని, నీ మాటలను తండ్రి అందించున్నాం. వాటినన్నింటిని ప్రభా నీ పిల్లలు విన్నారు తండ్రి. ఎవరైనా నిన్ను ఎరగని వారు ఉన్నట్లయితే నిన్ను తెలుసుకోవడానికి కృప చూపించండి. ఈ మాట ద్వారా, ఈ సువార్త ద్వారా ఒక్కరైనా రక్షించబడుట తండ్రి, ఇదిగో మేము చేసిన ప్రయాసకు తండ్రి నువ్విచ్చిన బాధ్యతను ప్రభు నెరవేర్చమనే గుర్తుగా తండ్రి మీరు నీ పిల్లలను రక్షించుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాం.
తండ్రి, నీవే వారిని ముట్టండి, దర్శించమని ప్రార్థన చేస్తూ, నీ చిత్తమైతే ఈ గ్రామంలో అయా అనేకులు నిన్నెరిగి నీవే దేవుడు అని గ్రహించడానికి కృప చూపించి బలపరచమని, బలహీనులుగా ఉన్న వారిని ముట్టండి. ఈ గ్రామంలో వ్యవసాయాలు అయా తండ్రి వారి చేతివృత్తులను మీరు దీవించి ఆశీర్వదించమని, ప్రతి బలహీనతను తొలగించి వారిని అభివృద్ధి పరిచి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ, మహిమా ఘనత నీకు ఆరోపించుకోమని యేసునామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.